హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? అండ్ ఈరోజు మన వీడియో వచ్చేసి మా కన్నయ్యది స్కూల్ నుంచి రాగానే తనకి స్నాక్స్ ఏమీ వద్దంట, జస్ట్ ఉప్మా కావాలంట. సో తన కోసం అయితే స్పీడ్ స్పీడ్గా నేనైతే ఉప్మా ప్రిపేర్ చేయడానికైతే ఇవన్నీ ప్రిపేర్ చేసుకుని అయితే పెట్టుకున్నాను అనమాట. ముందుగా ఇవి వచ్చేసి మనకి సేమియా ఉప్మా చేయబోతున్నాను. సో నేను చిన్న గ్లాస్ అయితే సేమియా తీసుకున్నాను. ఆ తర్వాత అయితే పోపు వేసానండి. పోపు వేసిన తర్వాత అయితే నేను మంచిగా వాటర్ అనేది ఒక గ్లాస్కి 2 గ్లాసుల వాటర్ అయితే తీసుకున్నాను. సో మా కన్నయ్య కోసమే కాబట్టి నేను చాలా తక్కువ క్వాంటిటీలో అయితే చేస్తున్నాను. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చేసుకోవచ్చు. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ వీడియోలో, సేమ్ అలానే. అండ్ నేనైతే కొంచెం చిటికెడు అయితే సాల్ట్ కూడా వేసాను అనమాట, టేస్ట్ సరిపడా. ఆ తర్వాత వచ్చేసి నేను మంచిగా సేమియా అయితే యాడ్ చేసేసాను. నేను ఫ్రై చేసుకుని పక్కన పెట్టాను కదండి పల్లీలు అండ్ జీడిపప్పు, అవి వచ్చేసి మనం స్టార్టింగ్లోనే వేస్తే మెత్తగా ఉంటాయి. సో నేనైతే ఎండింగ్లో అయితే వేసాను, చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా వేరే లెవెల్ ఉంటుంది. సో ఫైనల్గా అయితే మనకు ఉప్మా ప్రిపేర్ అయిపోయిందండి. నేను గ్లాస్కి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసాను కదా, సో మంచిగా కుక్ అయిపోయింది. ఇంకా మనకి జ్యూసీగా కావాలంటే ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది వచ్చేసి నాకు పుల్లలు పుల్లలుగా ఉంటుంది. సో అలానే ఫైనల్గా అయితే మన ఉప్మా అనేది వేడి వేడికి రెడీ అయిపోయింది. సో ఇంకా తినడమేనండి. టేస్ట్ అయితే నేను కూడా చేశాను, చాలా బాగుంది. అండ్ ఆయిల్ ఒక డ్రాప్ కూడా లేకుండా చేయడం వల్ల ఆ ఫ్లేవర్ అనేది ఇంకా చాలా బాగుంది. నేను కూడా గీత ఫస్ట్ టైం చేస్తున్నాను, తక్కువ క్వాంటిటీ అండ్ కిడ్స్ కోసం కాబట్టి నేను ఇలా చేశానండి. అండ్ నా వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. అలానే లైక్ మాత్రం ఇవ్వకుండా మర్చిపోకుండా వెళ్ళండి. లైక్ ఇచ్చేసి అలానే సపోర్ట్ చేయండి. వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. అలానే ఇక్కడ చూసారు కదా, నేను మా కన్నయ్య కోసం అయితే మంచిగా ప్లేట్లో అయితే సర్వ్ చేశాను. చూడడానికి చాలా ఎమ్మీగా ఉంది కదా. అలానే మీలో ఎంతమందికి సేమియా ఉప్మా అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మీరు చేసుకునేటట్లయితే ఈ ప్రాసెస్లో చేస్తారా చేయరా అనేది కూడా కామెంట్ చేయండి. అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఇంకా ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్.